శ్రీమాత్రే నమః. హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈ రెండు వేల ఇరవై ఆరులో జనవరి నెలలో వచ్చే ముఖ్యమైన పండుగలు ఏంటో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే కనుక మీకు అన్ని విషయాలు కూడా క్లియర్గా అర్థమవుతాయి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. జనవరి ఒకటో తారీఖు గురువారం అండి. ఈ రోజు విశేషం వచ్చి ఆంగ్ల నూతన సంవత్సరం అండి. అలాగే గ్లోబల్ ఫ్యామిలీ డే. జనవరి రెండో తారీఖు శుక్రవారం అండి. ఈ రోజు విశేషం వచ్చి వరల్డ్ నేచురల్ డే, ప్రకృతి దినోత్సవం అండి. జనవరి మూడో తారీఖు శనివారం వచ్చింది. ఈ రోజు విశేషం వచ్చి పౌర్ణమి అండి. శ్రీ సత్యనారాయణ స్వామి పూజ. జనవరి నాలుగో తారీఖు ఆదివారం అండి. ఈ రోజు విశేషం వచ్చి ప్రపంచ బెయిలీ దినోత్సవం. జనవరి ఆరో తారీఖు మంగళవారం వచ్చింది. ఈ రోజు విశేషం వచ్చి అంగారక సంకటహర చతుర్థి అండి. జనవరి ఏడో తారీఖు బుధవారం వచ్చిందండి. ఈరోజు విశేషం వచ్చి త్యాగరాజస్వామి ఆరాధన. జనవరి తొమ్మిదో తారీఖు శుక్రవారం అండి. ఈ రోజు విశేషం వచ్చి ప్రవాస భారతీయుల దినోత్సవం. జనవరి పదకొండు ఆదివారం వచ్చిందండి. ఈరోజు ఉత్తరాషాఢ కార్తె ఈ రోజు నుంచి ప్రారంభమవుతుందండి. మరియు లాల్ బహదూర్ శాస్త్రి వర్ధంతి. జనవరి పన్నెండు సోమవారం అండి. ఈరోజు స్వామి వివేకానంద జయంతి మరియు నేషనల్ యూత్ డే. జనవరి పదమూడు మంగళవారం అండి. ఈరోజు విశేషం వచ్చి భోగి అండి మరియు గోదాదేవి కళ్యాణం. జనవరి పద్నాలుగు బుధవారం అండి. ఈ రోజు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుందండి. మరియు మకర సంక్రాంతి, పొంగల్, షటిల ఏకాదశి. జనవరి పదిహేను గురువారం అండి. ఈ రోజు విశేషం వచ్చి కనుమ అండి మరియు ఇండియన్ ఆర్మీ డే. జనవరి పదహారు శుక్రవారం వచ్చింది. ఈ రోజు విశేషం వచ్చి ముక్కనుమండి మరియు మహాశివరాత్రి, ప్రదోష వ్రతము మరియు బొమ్మల నోము. జనవరి పద్దెనిమిది ఆదివారం అండి. ఈరోజు అమావాస్య అండి, చొల్లంగి అమావాస్య. జనవరి పంతొమ్మిది సోమవారం అండి. ఈ రోజు నుంచి మాఘగుప్త నవరాత్రులు ప్రారంభమవుతాయి మరియు సోమవార వ్రతము, మాఘ స్నానారంభం. జనవరి ఇరవై మంగళవారం అండి. ఈ రోజు విశేషం వచ్చి చంద్రోదయం. జనవరి ఇరవై ఒకటి బుధవారం అండి. ఈ రోజు విశేషం వచ్చి మార్కండేయ మహర్షి జయంతి. జనవరి ఇరవై రెండు గురువారం అండి. ఈరోజు చవితి చతుర్థి వ్రతము. జనవరి ఇరవై మూడు శుక్రవారం అండి. ఈరోజు విశేషం వచ్చి వసంత పంచమి మరియు సరస్వతి పూజ మరియు నేతాజీ జయంతి. జనవరి ఇరవై నాలుగు శనివారం అండి. ఈ రోజు విశేషం వచ్చి స్కంద షష్ఠి మరియు శ్రవణకార్తె ప్రారంభం. జనవరి ఇరవై ఐదు ఆదివారం అండి. ఈ రోజు విశేషం వచ్చి రథసప్తమి. జనవరి ఇరవై ఆరు సోమవారం అండి. ఈ రోజు విశేషం వచ్చి దుర్గాష్టమి వ్రతము మరియు భీష్మాష్టమి మరియు రిపబ్లిక్ డే. జనవరి ఇరవై ఎనిమిది బుధవారం అండి. ఈ రోజు విశేషం వచ్చి లాల్ లజపతిరాయ్ జయంతి. జనవరి ఇరవై తొమ్మిది గురువారం అండి. ఈ రోజు విశేషం వచ్చి జయ ఏకాదశి. జనవరి ముప్పై శుక్రవారం అండి. ఈ రోజు విశేషం వచ్చి ప్రదోష వ్రతము మరియు మహాత్మా గాంధీ వర్ధంతి.
సో ఇదండి వీడియో. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో జనవరి నెలలో వచ్చే ముఖ్యమైన పండుగలు, తేదీల వివరాలు. నా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.